నమస్తే, welcome to Chakri TV news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జనగామ జిల్లా పోలీస్ స్టేషన్లో బాధితురాలు న్యాయం కోసం వెళ్లి అడిగినందుకు న్యాయవాద దంపతులపై సీఐ, ఎస్ఐ పోలీసులు మూకుమ్మడి దాడికి దిగారు. సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించిన మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. డివిజన్ టీచర్స్ కాలనీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం. ఐపీఎస్ రంగనాథ్ ఆదేశాల మేరకు పోలీసుల పహారాతో కూల్చివేతలు చేపట్టారు. ఇక డీటెయిల్స్ చూస్తే, జనగామ జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో తన క్లయింట్ కేసు విషయం మాట్లాడేందుకు సీఐ రఘుపతితో మాట్లాడేందుకు వెళ్లిన న్యాయవాదులు గద్దల అమృతారావు, కవిత దంపతులపై సి రఘుపతి కేసు విషయంతో నీకేం పని అంటూ ఆగ్రహంతో న్యాయవాద దంపతులు గద్దెల అమృతారావు, కవితలపై తన పోలీస్ సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్లోనే అకారణంగా న్యాయవాదులపై చేయి చేసుకుని దాడికి దిగారు. అందుకు నిరసనగా జనగామ జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అడ్వకేట్లపై దాడికి పాల్పడిన సిఐ, ఎస్ఐ సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని న్యాయవాదులు కోర్టు విధులు బహిష్కరిస్తామని తెలిపారు. సిఐ, ఎస్ఐని పోలీసు సిబ్బందిని సస్పెండ్ చేసే వరకు విధులు చేయబోమని జనగామ జిల్లా న్యాయవాదులు ఏకగ్రీవంగా తీర్మానించుకున్నారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని బార్ అసోసియేషన్లు కూడా విధులు బహిష్కరించి సంఘీభావం తెలపనున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గద్దల అమృతరావు. I'm an advocate at Jangaon Bar Association and my wife also, her name is G Kavitha. She also an advocate. మేము కోర్టు విధులు అయిపోయిన తర్వాత ముగించుకొని మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కేసు విషయమై మా క్లయింటు జనగాం పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేయగానే మేమిద్దరము అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పోయిన సోమవారము అక్కడ కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి ఆడు ఉంటే ఆమెను తీసుకొని సిఐ గారు అక్కడ ఓపెన్ పోలీస్ స్టేషన్ ఆవర్లో ఉంటే, సార్, పోయిన సోమవారం కంప్లైంట్ చేసినాం, ఇంతవరకు చర్యలు వేస్తారా అని అడుగుతుండగానే బాధ్యతగా అడ్వకేట్స్ వచ్చినాం సార్ అని అంటే ఆయన ఛాంబర్లోకి వెళ్ళి ఏం ఆలోచన చేసుకున్నాడో మళ్ళీ వచ్చి, అరే మీరు అడ్వకేట్ అయితే ఏం చేస్తారా, ఏ అక్కడ కోర్టులో చూసుకోరా, మా పోలీస్ స్టేషన్లో మేము చూసుకుంటాం, మా దమ్మేందో చూస్తాం అని వీళ్ళ అన్న కానిస్టేబుల్ ఎస్ఐ తిరుపతి మరియు శ్రీకాంత్ ఎస్ఐ, తర్వాత మనోహర్ ఎస్ఐ, ఏఎస్ఐ, వీళ్ళు అందరు వాళ్ళ కానిస్టేబుల్, వాళ్ళ సిబ్బంది, ఆ గన్మెన్స్ అందరూ కలిసి మేము పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుండగా మా భార్యను మహిళని చూడకుండా కూడా అందరూ మగవాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి నన్నేమో లోపలికి ఎత్తుకపోయి పిడిగుద్దులు గుద్ది అందులో లాకప్ దగ్గర కూర్చుండబెట్టారు. ఆ తర్వాత మేము అంటే బయటికి వెళుదామంటే కూడా నా సెల్లు కూడా గుంజుకున్నారు. కాబట్టి దీనిపై సిఐని సస్పెండ్ చేస్తూ, ఎస్ఐని సస్పెండ్ చేస్తూ వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని, మామూలు అంటే బాధ్యతగా వెళ్ళిన అడ్వకేట్లకు సమాధానం చెప్పకుండా మాట వేసి మళ్ళీ మూకుమ్మడి దాడి చేసినటువంటి దాన్ని నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని, బాధ్యులైన అందరినీ ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విధంగా మా బార్ అసోసియేషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మా ప్రెసిడెంట్ వారితో ఇప్పుడు డీసీపీ గారిని కూడా కలిసి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. సరే, దీని తర్వాత మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడతారు మరియు మా మిస్సెస్ కూడా మాట్లాడుతుంది, మీరు వినండి.
అందరికీ నమస్కారం అండి. నేను జనగామ బార్ అసోసియేషన్ నుండి మాట్లాడుతున్నా అండి. మేము ఒక కేసు నిమిత్తమై పోలీస్ స్టేషన్కి వెళ్తే మాట్లాడితే మీరు అడ్వకేట్ సార్ అని మేము మాట్లాడితే ఫస్ట్ బయటికి వెళ్ళండి మీరు అని అన్నారు. అనగా మేము బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళంగానే విషయం చెప్పగానే బయటికి వెళ్ళండి, దెంగేయండి మీరు, అడ్వకేట్స్కి ఏం పని లేదు, కోర్టులో చూసుకోలేదు అన్న విషయం ఉంటే పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చిండ్రు అనేసి విచక్షణ రహితంగా తిట్టారండి. అమానుషంగా తిట్టి మేము బయటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ అందరు మూకుమ్మడిగా దాటి వచ్చేసి మూకుమ్మడిగా దాడి చేశారండి.
కొట్టిర్రు కొట్టిర్రు
దాడి చేసి లోపల తీసుకుపోయి విచక్షణ రహితంగా కొట్టారండి. ఒక లేడీ అడ్వకేట్ అని చూడకుండా కూడా చాలా ఘోరంగా కొట్టారండి. మొత్తం ఇక్కడ శరీరంలో మొత్తం గాయాలైనాయండి. ఈ విషయంకై మన చట్టపరంగా చర్య తీసుకోవాలండి.
చెప్పండి. పోలీసు
పోలీసులను చట్టపరంగా చర్య తీసుకోవాలి. సిఐని, ఎస్ఐని, సిబ్బంది మొత్తం అంది అందరు కలిసి ముక్కుమ్మడిగా దాడి చేశారండి. అందరినీ సస్పెండ్ చేయాలి.
ఒక కబడ్డీ ఆడినట్టు ఆడారు. ఒక కబడ్డీ
ఒక కబడ్డీ ఆడినట్టుగా ఆడారండి.
ఆగండి.
చేసిన.
ఈ విషయంపై జనగాం బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా తీవ్రంగా ఖండిస్తూ మేము ఉక్కుమ్మడిగా వారిని ఎంక్వైరీ చేస్తే చాలా దారుణంగా కొట్టారు, దారుణంగా తిట్టడం జరిగింది. అది చాలా అమానుషంగా భావిస్తూ మేము తీవ్రంగా ఖండిస్తూ రేపు బార్ అసోసియేషను మేము విధులు బహిష్కరించడానికి పూర్తిగా నిర్ణయం తీసుకున్నామండి. వారి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరినీ పైన చట్టపరమైన సిఐ గారు, ఎస్ఐ గారు మరియు కానిస్టేబుల్స్ మరి అక్కడున్న ఎవరైతే సిబ్బంది డ్యూటీలో ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో అందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ.
అదేవిధంగా all bar association Telangana, entire Telangana bar association అధ్యక్షులందరినీ, బార్ మెంబర్లను కూడా కోరుతున్నాను ఏంటంటే రేపు తెలంగాణ వైజ్గా మొత్తము విధులు బహిష్కరించాలని కోరుతున్నానండి. ఈ విషయంలో వారిని సస్పెండ్ చేసి పూర్తి విచారణ జరిపి ఎస్ఐ గారిని, సిఐ గారిని, తర్వాత కోర్టు కానిస్టేబుల్, అక్కడ ఉన్న ఎవరైతే డ్యూటీలో ఉన్న వాళ్ళందరినీ చర్యలు సస్పెండ్ చేసేంత వరకు మేము ఈ విధులను బహిష్కరించడానికి పూర్తి బార్ అసోసియేషన్ తరఫున నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.
ఈరోజు ఒక న్యాయవాదులపై జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఒక న్యాయవాది తన క్లయింట్ గురించి ఒక పోలీస్ స్టేషన్కు న్యాయం కోసం వెళ్ళినందుకు న్యాయవాదులపై దాడి జరగడం ఇది చాలా అమానుషం. కావున మా గౌరవ బార్ అసోసియేషన్లో ఈరోజు వాళ్ళు ఎవరైతే మా తోటి న్యాయవాదులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం గురించి మా డీసీపీ గారు కూడా కంప్లైంట్ చేయడం, వారికి తక్షణమే ఎవరైతే మా న్యాయవాదులపై దాడి చేసిన సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఇమ్మీడియట్లీగా వాళ్ళను సస్పెండ్ చేయాలని కోరుతూ మేము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రేపు విధులు బహిష్కరించి సస్పెండ్ చేసే వరకు మేము విధులలోకి పోమని మూకుమ్మడిగా బార్ అసోసియేషన్ నుంచి మా ప్రెసిడెంట్ గారు చెప్పారు. దానికోసం మా ప్రెసిడెంట్ తరపు నుంచి బార్ అసోసియేషన్ ఏదైతే 31 జిల్లాలు ఉన్నాయో ప్రతి బార్ అసోసియేషన్ కూడా సంఘీభావం తెలపవలసిందిగా ప్రతి బార్ అసోసియేషన్కు ఈ సందర్భంగా మా ప్రెసిడెంట్ ద్వారా మేము తెలియజేస్తామని కోరుకుంటున్నాం.
మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ గుర్రంగూడలోని 6వ డివిజన్ శ్రీనివాసపురం కాలనీలో జరుగుతున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు దడిగా శంకర్, గడ్డం లక్ష్మారెడ్డి, నాయకులు గుర్రం లక్ష్మారెడ్డి, గడ్డం లింగారెడ్డి, ఏఈ బిక్కు నాయక్, వినీల్ గౌడ్, అధికారులు, వివిధ పార్టీల నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ గుర్రంగూడలోని 7వ డివిజన్ టీచర్స్ కాలనీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మంచినీటి ఓవర్ హెడ్ సంపు శుభ్రం చేశారు. అనంతరం అక్కడ పరిసరాలను శుభ్రం చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. ఇక ఈ కార్యక్రమంలో HMWSSB general manager Srinivas Reddy, కార్పొరేటర్లు దడిగ శంకర్, గడ్డం లక్ష్మారెడ్డి, నాయకులు గుర్రం లక్ష్మారెడ్డి, గడ్డం లింగారెడ్డి, AEE Vineel Goud, HMWSSB manager Priyanka, అధికారులు, వివిధ పార్టీల నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారంలో గల 329, 342 సర్వే నెంబర్లో వెలిసిన అక్రమ నిర్మాణాలపై కొత్తగా ఏర్పాటైన హైడ్రా ఐపీఎస్ రంగనాథ్ ఆదేశాల మేరకు పోలీసుల పహారాతో కూల్చివేతలు చేపట్టారు. చెరువు, ఎఫ్టీఎల్ ప్రభుత్వ భూములను కబ్జా చేసి అక్రమంగా రూమ్లను నిర్వహిస్తూ పేదలకు కట్టబెడుతున్న కబ్జాదారులపై కఠినంగా వ్యవహరిస్తామని అధికారులు అంటున్నారు. ఇక కూల్చివేతల సమయంలో అడ్డుకుంటున్న స్థానిక మహిళలను సురారం పోలీస్ స్టేషన్ కు తరలించారు.
చంద్రయానగుట్టకు చెందిన మరియం బేగం, మజీద్ దంపతులు. వీరికి 5గురు సంతానం. ఏడాది వయసున్న బాలుడు, 6 నెలల పాప. భర్త తమ్ముడితో కలిసి మరియు మరియా రామంతపూర్లోని కేసీఆర్ నగర్ కు ఆటోలో వచ్చింది. కేసీఆర్ నగర్ సమీపంలో టీ కోసమని ఆటోను ఆపి భర్త తమ్ముడు వెళ్లాడు. చంటి పాపకు పాలు పట్టిస్తుండగా ఏడాది వయసున్న బాలుడు ఆటో దిగి ఎటో వెళ్లిపోయాడు. టీ తాగి ఆటో దగ్గరకు వచ్చిన మరియం పిల్లవాడు గురించి ఆరా తీయగా ఆటో దిగి ఉంటాడని చెప్పింది. ఇక చుట్టుపక్కల వెతగ్గా బాలుడి ఆచూకీ లభించలేదు. దీంతో మరియం ఆమె బంధువులు ఉప్పల్ పోలీసులను ఆశ్రయించారు. దీంతో బాలుడిని ఎవరైనా కిడ్నాప్ చేశారన్న కోణంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. వెంటనే 2 బృందాలను ఏర్పాటు చేసిన ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డి దర్యాప్తు చేపట్టారు. ఇక సరిగ్గా అదే టైంలో తమ కూతుర్ని ఇంటికి తీసుకెళ్లడానికి స్కూల్ దగ్గరకు వెళ్లిన కాలనీ వాసుడు ప్రవీణ్ రెడ్డికి స్కూల్ దగ్గర ఏడాది వయసున్న బాలుడు కనిపించాడు. ఏడాది వయసున్న బాలుడు వివరాల గురించి వాకబు చేస్తే ఎలాంటి సమాచారం రాలేదు. దీంతో ప్రవీణ్ రెడ్డి బాలుడి ఫోటోను తీసి ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డికి వాట్సాప్ చేశారు.
मरियम भी मेरा नाम। इधर हमारे लोग आए बोले तो मिलने आई थी मैं। इधर चाय पीने को रुके तो उनके पप्पा के पीछे गए समझी मैं। उधर से उन्होंने मिस हो गए। फिर जाके ऊपर PS में कंप्लेंट दी मैं। उसके बाद में मिल गया बच्चा।
कितने देर में मिल गया?
मिल गया बच्चा अब इसके बाद में
कितने देर में मिल गया?
2-3 घंटे में मिल गया बच्चा।
कंप्लेंट इచ్చిన గంటకే कंप्लेंट देने के बाद कितने?
हाँ, एक 1 आवर में मिल गया जल्दी बच्चा।
సాయంత్రం 5 గంటలకు మరియం బి అనే మహిళ మన ఉప్పల్ పోలీస్ స్టేషన్కు వచ్చి తన 2 సంవత్సరాల కొడుకు అన్వాజ్ ఖాన్ అనే అతను మిస్ అయ్యిండని చెప్పేసి మధ్యాహ్నం 12 గంటల నుంచి మిస్ అయ్యిండని మనకు సాయంత్రం 5 గంటలకు పోలీస్ స్టేషన్ ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. మనం వెంటనే మన ఎస్ఐ గారు పీటర్ మొబైల్స్ వెంటనే మనకి సర్చింగ్ ప్రాసెస్లో భాగంగా ఏరియాలో అన్ని చోట్ల కూడా మెసేజ్ ఫ్లాష్ చేయడం జరిగింది. మనకు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మనకు లోకల్ ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి మనకు ఆ బాబు యొక్క ఫోటో చూసి గుర్తుపట్టి మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇక్కడ బాలాజీ కాలనీ రామంతపూర్కి వచ్చి ఆ మనము ట్రేస్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది.
అయితే ఆ పిల్లగాడు ఆ బాబు ఉన్నాడా, ఆయన దగ్గర కూర్చుండబెట్టుకుని నేను 3 గంటలకు లేచి వచ్చిన. లేచి వచ్చినాక అమ్మమ్మ మన పిల్లగాడు ఎవరు అని అడిగి, అడిగితే ఏమన్నా ఎవరు అడుగుతారు, ఇప్పుడు పిల్లలు అంతా పోతారు, ఎవరు తల్లో అడుగుదాము చూద్దామని నేను నా దగ్గర కూర్చున్నాను. ఇక వాడు బిస్కెట్ పెట్టినా, ఇంత చాక్లెట్ తాగినా, అన్నం పెడితే తినను. ఇక అంతే. ఇక మళ్ళీ మేము మాకు తెలిసిన వాళ్ళు ఉండి అది ఏదో కోట్ల కోట్లు పెడతారట, ఆమె పెట్టి ఇక నేను మళ్ళీ కనుక్కొని నీకు వస్తాను పెట్టి నాకేమో ఫోన్ చేయరాదు.
అవును అవును చాలా సంతోషం. మీరు మా బాబును వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చడం ముఖ్యమైన.
కానీ మీరు కూడా ఇట్లా విడిచిపెట్టద్దు బిడ్డ. పిల్లలు ఇగో తర్వాత గొల్లెం పెట్టి ఇంట్లో ఉంచుకోవాలి. ఇవాళ రేపు పిల్లలు ఎక్కడంటే అక్కడ ఆగమవుతారు. ఎక్కడ దేశం ఎక్కువ పెద్దగా పెరిగిపోయిందమ్మా.
ఉండండి ఉండండి. కొంచెం కట్టేవి షార్ట్స్ లాగా తీసుకో, ఆ పిల్లగాడు ఆడుకునేది.
నిన్న రాత్రి Rachakonda police commissionerate Madugula police station పరిధిలో నైట్ డ్యూటీలో సిబ్బంది PC 3521 Rajender, doctor HG 1906 Suresh డ్యూటీలో ఉండగా మాకు 9:16 డయల్ 100కి కాల్ రాగా వారు కాలర్ కి కాల్ చేస్తే పెద్ద మాడుగుల రైతు వేదిక దగ్గర గుర్తు తెలియని ఒక మహిళ ఇద్దరు పిల్లలతో గర్భంతో ఉండి ఏమడిగినా సమాధానం చెప్పట్లేదని ఫోన్ చేసిన వ్యక్తి చెప్పాడు. ఇక సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకున్నారు. అక్కడికి వెళ్లి ఆమెను విచారించగా మహిళ పేరు కుమీభాయ్, పోలేపల్లి గ్రామానికి చెందిన చెంచోలు అనిగా చెప్పింది. ఇక వారం రోజుల కింద ఇంటి నుండి వచ్చాను, తన భర్త పేరు గిరీష్ అని చెప్పింది. ఫోన్ నంబర్ అడగ్గా నెంబర్ చెప్పింది. ఆ నంబర్ కి ఫోన్ చేయగా ఆ ఊరి పెద్ద మనిషి లిఫ్ట్ చేసి ఆమె భర్త నా పక్కనే ఉన్నాడని, ఆమె ఇంటి నుండి వెళ్లిపోయిందని, జూలై 29 రోజున చెంచోల్ PS లో కంప్లైంట్ ఇచ్చామని చెప్పి మాకు ఎఫ్ఐఆర్ కాపీ పంపడం జరిగింది. మేము దగ్గరలో లేము, వాళ్ళ తమ్ముడు రాహుల్ హైదరాబాద్ లో ఉంటాడని అతని నంబర్ ఇచ్చారు. ఇక ఇతనికి ఫోన్ చేయగా అతడు ధూల్పేటలో ఉన్నానని వెంటనే వస్తున్నానని చెప్పాడు. అతనికి లొకేషన్ వాట్సాప్ లో పెట్టగా అతని లైవ్ లొకేషన్ మాకు పెట్టించాము.
तेलुगु वाले पुलिस वाले फ़ोन करे थे माड़गुल से, तो हम जाके हमारे बहन को लेके आए। वहाँ पे ऐसा ऐसा पागल हो के हमारे बहन वहाँ तरह चले गए थे। तो पुलिस वाले हमारे को फ़ोन लगाए थे रात के टाइम पे, तो उन लोग अच्छा करे बोल के हमारे धन्यवाद।
మీర్పేటలో మిస్ అయిన మహిధర్ రెడ్డి బాలుడు క్షేమం బాలుడిని తిరుపతిలో గుర్తించారు పోలీసులు. తిరుపతి బయలుదేరిన కుటుంబ సభ్యులు సీసీ ఫుటేజ్ ఆధారంగా బాలుడి ఆచూకీ లభ్యమైంది. ఈ నెల 4న సాయంత్రం నుంచి కనిపించలేదు బాలుడికి. ఈ రోజు ఉదయం ఒక వ్యక్తి బాబు తల్లిదండ్రులకు ఫోన్ చేసి తిరుపతిలో ఉన్నాడని ఫోన్ చేసి చెప్పడంతో తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. బాబుతో ఫోన్ మాట్లాడడంతో సంతోషంగా ఉన్నారు. ఈ విషయంలో బాబు ఆచూకీ కనుక్కోవడానికి మీర్పేట్ పోలీసులు మరియు కాలనీ వాసులు చేసిన కృషి అభినందనీయమని బాబు తల్లిదండ్రులు కొనియాడారు.
బాబు బయట తీసుకోండి.
ఒక నిమిషం ఆగే, ఒక నిమిషం ఆగు. అబ్బాయి ఎందుకు వచ్చాం? మీ
మీకు ఇప్పుడు మొత్తం డీటెయిల్స్.
తమ్ముడు ఏమైంది, ఎలా ఎందుకు వచ్చేసావు, ఏంటి అనేది మాట్లాడు.
మరి ఏదైతే ఆదివారం రోజు మహిధర్ రెడ్డి అనే బాలుడు జిల్లెలగూడ దాసనారాయణ కాలనీలో తప్పిపోవడం జరిగింది. ఆ బాబు ఈరోజు ఉదయం మంగళవారం ఉదయం 6:30కి ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి బాబుతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ బాబు ఏదో దేవుని దర్శనం చేసుకోవాలనిపించి వెళ్ళాను, నన్ను ఎవరు తీసుకెళ్ళలేదు అని చెప్పి ఆ బాబు కూడా లైవ్లో వాళ్ళ మదర్ తోటి ఫాదర్స్ తోటి మాట్లాడడం జరిగింది. మేము కూడా చూసినాము ఆ బాబుని లైవ్లో. ఎందుకంటే ఈరోజు మీర్పేట పిఎస్ వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ తోటి తిరగడం, మరి అదేవిధంగా మీడియా సోదరులందరూ కూడా సహకరించడం, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ మాజీ మంత్రి గారు అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు ఎప్పటికప్పుడు పిఎస్కి ఫోన్ చేయడం, మాకు ఫోన్ చేయడం, మరి స్పందించి మరి ఏ నిమిషం నిమిషం వారు ఫాలోఅప్ చేయడం, మరి ఇటువంటి ఎమ్మెల్యే గారు ఒక సామాన్య కుటుంబంలో జరిగినటువంటి విషయానికి స్పందించి పెద్ద మనసుతోటి మరి ఈరోజు దొరికే వరకు కూడా వారు ఫాలోఅప్ చేశారు. మరి ఇటువంటి ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారు దొరకడం మహిళా ఎమ్మెల్యే గారు మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మరి ఇలాంటి మళ్ళీ మళ్ళీ కూడా పునరావృతం కాకోకుండా అందరం కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి అని పబ్లిక్ను కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ ఒక్క విషయంలో మరి కాలనీ వాస్తవ్యులు అందరూ కూడా సహకరించారు. మరి రాత్రనక పగలనక వారికి వెన్నంటూ ఉండి ధైర్యం చెప్పి మనోధైర్యం కోల్పోకుండా చూడడందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
నేను మహిధర్ బాబు వాళ్ళ తల్లిని, మహిధర్ రెడ్డి బాబు. నా పేరేమో కవిత. అయితే బాబు ఆదివారం రోజు ట్యూషన్ కని బయటికి వెళ్ళి అక్కడి నుంచి మీర్పేట ట్యూషన్ నుంచి బయటికి వెళ్ళి ఒక బైక్ మీద ఒక అతన్ని లిఫ్ట్ అడిగి వెళ్ళి మళ్ళీ మీర్పేటలో బస్సు ఎక్కి వెళ్ళి మలక్పేటలో దిగి మలక్పేట నుంచి స్టేషన్లో ట్రైన్ టికెట్ తీసుకొని తిరుపతి వెళ్ళాడని తెలిసింది ఈరోజు. అయితే ఈరోజు మార్నింగ్ వేరే ఒక అతను ఫోన్ చేసి అమ్మ మీ బాబు సేఫ్గా ఉన్నాడని బాబు ఫోన్ చేయడం జరిగింది. ఆ బాబు ఆ బాబు ఆయన దగ్గర ఉన్న అతను కూడా సేఫ్గా పోలీస్ వాళ్ళకి అప్పగించేసి సేఫ్గా ఉన్నాడు. బాబు సేఫ్గా ఉన్నాడు. పోలీస్ స్టేషన్లో తిరుపతిలో ఈస్ట్ జోన్లో ఉన్నాడు. బాబు సేఫ్గా ఉన్నాడు. వీడియో కాల్లో మాట్లాడినాము. బాబు చాలా సేఫ్గా ఉన్నాడు. ఇదంతా చేసినందుకు సబితమ్మ గారికి చాలా ధన్యవాదాలు. అమ్మ, నువ్వు ఇంత ప్రొటెక్షన్ ఇచ్చినందువల్లనే ఇవాళ నా బాబు నా దగ్గరికి సేఫ్గా ఉండగలిగినాడమ్మా. నా బాబు మీర్పేట్ పిఎస్ వాళ్ళకి అందరికీ మా ఏరియా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అమ్మ. అమ్మ నీకు కూడా thanks అమ్మ.
శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయంలో 27 రోజుల పాటు నక్షత్రమాల అలంకరణ జరుగుతుంది. నేను గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు దేవుడి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా గెలిస్తే మాల దీక్ష తీసుకుంటానని మొక్కుకోవడం జరిగింది. ఈ రోజు దీక్ష తీసుకుని 27 రోజులు దేవాలయ నియమ నిబంధనలకు అనుగుణంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సహిత వీరభద్రస్వామి నిన్ననే శ్రీశైలం వెళ్లటం జరిగింది. శ్రీశైలం రెండవ ద్వాదశ లింగాల్లో భాగంగా దేవుడి పక్కకు రాగానే భద్రకాళి సమేత వీరభద్రస్వామి విగ్రహం ఉంటుంది. బయటకు రాగానే వేములవాడ రాజరాజేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి. పూజలు జరుగుతాయి. ప్రాచుర్యం కలిగి ఇంత మహిమ కలిగిన ఈ దేవాలయంలో ఉమ్మడి కరీంనగర్, వరంగల్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల నుండి భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తారు.
ప్రతి సంవత్సరము శ్రీ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి కొత్తకొండలో ఉన్నటువంటి ఆలయంలో 27 రోజుల పాటు నక్షత్ర మాల అలంకరణ జరుగుతుంది. నేను గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు మీ అందరి ఆశీర్వచనంతో, దేవుడి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా గెలిస్తే ఈ మాల దీక్ష చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ దీక్షను తీసుకొని 27 రోజులు ఈ నక్షత్ర దీక్షలో దేవాలయ భగవంతుని నియమ నిబంధనలకు అనుగుణంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇది ఒక చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సమేత వీరభద్రస్వామి. నిన్ననే శ్రీశైలం వెళ్ళడం జరిగింది. శ్రీశైలం రెండవ ద్వాదశ లింగాల్లో భాగంగా దేవుడి పక్కకు రాగానే భద్రకాళి సమేత వీరభద్రస్వామి విగ్రహం ఉంటుంది. బయటికి రాగానే వేములవాడ రాజరాజేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి, పూజలు జరుగుతాయి. అంటే ఇంత ప్రాచుర్యం కలిగి ఇంత మహిమ కలిగిన ఈ దేవాలయానికి సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా, పక్కనున్న ఉమ్మడి మెదక్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా దాకా కూడా భక్తులు ఇక్కడికి రావాలని ఈ దేవుని యొక్క మహిమ నేను స్వయంగా విశ్వాసం ఉంది. ఇది ఈ విశ్వాసం అనేటువంటిది భక్తుల యొక్క ఆకాంక్షల కరుణంగా అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ దీక్ష నా ఒక్కడి మంచి కొరకే కాకుండా సర్వేజన సుఖినోభవ అన్నట్టుగా రైతులకు వ్యవసాయపరంగా కావచ్చు, ఈ మధ్య అనవసరమైన అనేకమైన అనారోగ్యాలు వస్తున్నటువంటి పరిస్థితులల్లో ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించి కావచ్చు, ఈ విధంగా అందరూ కూడా బాగుండాలనే కోరికతో కూడా ఈ యొక్క దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ దీక్షతోటి ప్రాంత రైతాంగానికి సంబంధించిన ఈ నియోజకవర్గానికి సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరించే ధైర్యాన్ని, బలాన్ని వీరభద్ర స్వామి, కోరమీసాల స్వామి, తెలంగాణ ఉద్యమంలో కూడా మేము మాకు తెలంగాణ కోసం కొట్లాడే ధైర్యం ఇవ్వమని అనేక సందర్భాలు ఇక్కడ ప్రార్థనలు చేసినాం. ఇవాళ ఈ నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి మంత్రిగా అనేక కార్యక్రమాల్లో ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యాన్ని ఇచ్చి అన్ని కార్యక్రమాలు విజయవంతం అయ్యే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనం కొరకు ఈరోజు ఈ మాలా అలంకరణ చేసుకోవడం జరిగింది. ఈ మాలా అలంకరణ ద్వారా సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని మరొక్కసారి ఆ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం అందరి మీద ఉండాలని సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నాను.
టీటీడీ దేవస్థానంలో అదనపు ఈవోగా బాధ్యతలు చేపట్టిన అప్పటి నుంచి టీటీడీలోని వివిధ విభాగాల అధికారులతో కలిసి అనేక ప్రాంతాలను పరిశీలించారు వెంకయ్య చౌదరి. ఈ నేపథ్యంలో తిరుమలలోని లడ్డూ కాంప్లెక్స్ ను మంగళవారం సంబంధిత అధికారులతో కలిసి టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి పరిశీలించారు. పోర్టు పేష్కార్ శ్రీనివాసులతో పాటు అడిషనల్ ఈవో లడ్డూ కాంప్లెక్స్ ను సందర్శించి దర్శనం టికెట్లపై కౌంటర్లలో లడ్డూలు జారీ చేసే విధానాన్ని పరిశీలించారు. అనంతరం లడ్డూ ప్రసాదాల తయారీకి సంబంధించిన ముడి సరుకుల నిల్వ ఉన్న ఉగ్రాణం కూడా పరిశీలించారు. ఇక ఉగ్రామంలో ఉన్న నిల్వల పట్ల ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో వీజీఓ నందకిషోర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
5,000 6,000 10,000 దాకా 10,000 దాకా. నియర్లీ 3 లీటర్లు 4 నుంచి 4. లేదు సార్, అడిషనల్గా టోకెన్ లేదు సార్. బాగుంది. ఇప్పుడు ప్లాస్టిక్ డిమాండ్ అప్పుడు మన దగ్గర కవర్లు లేవు సార్. అది ఇచ్చేస్తే కౌంటర్కి వస్తాడు, స్కాన్ చేస్తాడు, టోకెన్ తీసేసుకుంటాడు, లడ్డు ఇచ్చేసి క్యాష్ అక్కడ ఉంది, ఇక్కడ క్యాష్ లేదు. ఒక ఫ్రీ లడ్డు ఉంటుంది, ప్లస్ అడిషనల్ లడ్డుకి టోకెన్ ఉంటుంది. అదే ల్యాబ్లో పాస్ అయింది. దాన్ని వాళ్ళు స్క్రిప్ట్ కింద తయారు చేస్తారు. శ్రీవారి సార్ అక్కడ స్క్రిప్ట్ కింద తయారు చేసి మనకి ఇస్తారు. డొనేట్ చేశారు.
రైస్
మామూలు రైస్ కదా,
మామూలు.
సోనా మసూరి.
అది ఏదైనా వచ్చినా ఇక్కడ సీల్డ్ బాక్స్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జనగామ జిల్లా పోలీస్ స్టేషన్లో బాధితురాలు న్యాయం కోసం వెళ్లి అడిగినందుకు న్యాయవాద దంపతులపై సీఐ ఎస్ఐ పోలీసులు మూకుమ్మడి దాడికి దిగారు. సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించిన mayor Chigirintha Parijatha Narasimha Reddy. Division teachers కాలనీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం. ఐపీఎస్ రంగనాథ్ ఆదేశాల మేరకు పోలీసుల పహారాతో కూల్చివేతలు చేపట్టారు. ఇవి బులెటిన్ అప్డేట్స్.